అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు బంధం. రచించిన వారు అభిమన్యు గారు. కథ విందాము. ఎంతగానో అభిమానించి గౌరవించే రత్నాల్లాంటి ముగ్గురు బిడ్డల ఆహ్వానాన్ని తిరస్కరించిన ఆ రిటైర్డ్ తండ్రి ఆంతర్యం. ఆకాశం చవకబారు చీర కట్టినట్లుంది. ఎక్కడా చిన్న మబ్బు తునకైనా కనిపించడం లేదు. పొగ చూరినట్లు కళాకాంతులు లేకుండా ఉంది. ఉండుండి మెరుపు కన్యలు తళుక్కుమని మెరిసి మాయమవుతున్నాయి. వాతావరణం చల్లగా మత్తుగా ఉంది. సన్నని చినుకులు గత 3 రోజుల నుంచి పడుతూనే ఉన్నాయి. విశ్వనాథం వీధి గుమ్మంలో వాలు కుర్చీలో కూర్చుని పేపర్ చూస్తున్నాడు. ఉండుండి వీచిన గాలికి వర్షపు చినుకులు విరిగి తుంపర్లుగా పిచికారీ చేసినట్లు ముఖం మీద పడుతూ ఉంటే ఆయన ఆనందంతో తుడుచుకుంటున్నాడే గాని అక్కడి నుంచి కదలటం లేదు. అలా వర్షంలో తడుస్తూ పేపర్ చదవకపోతే ఇలా లోనికి రాకూడదండి, లోపల నుంచి అక్కడికి వచ్చిన రాజ్యలక్ష్మి భర్తనుద్దేశించి అంది. విశ్వనాథం చిన్నగా నవ్వి, ఆ వానని చూడు, నీకేమీ అనిపించడం లేదా? నాకైతే ఆ వానలో తడవాలని ఉందోయ్, కానీ నా వయసు అందుకు ఒప్పుకోవడం లేదు. ఒకవేళ వయసు ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోవద్దు అన్నాడు. బాగుంది, అక్కడికే నేనంటే భయం అన్నట్లు. సర్లేండి కాని ముందు కుర్చీని యువతలికైనా కాస్త లాక్కోండి. మీ ఆరోగ్యం అసలే అంతంత మాత్రం. ఇహ జలుబు చేసిందంటే ఒక పట్టాన పోదు అంది రాజ్యలక్ష్మి. ఈలోగా సైకిల్ బెల్ మోగించుకుంటూ అక్కడికొచ్చాడు post man Sundaram. Cycle stand వేసి గొడుగు మూసి, పాడు వర్షం పాడు వర్షం చంపేస్తుందనుకో, పడేదేదో గట్టిగానైనా పడదు సణుక్కుంటూ జేబు రుమాలతో జుట్టు ముఖం తుడుచుకుంటూ వచ్చాడు. రారా పోస్ట్ మ్యాన్, ఇంకా రాలేదేమని చూస్తున్నాను. కాఫీ టైంకి మాత్రం టెన్షన్గా వచ్చేస్తాం నవ్వుతూ అన్నాడు విశ్వనాథం. నీ పని బాగుందిరా, హాయిగా ఇంటి పట్టున కూర్చుని మా చెల్లెమ్మ వండి పెట్టినవన్నీ తిని చిలకలా మాట్లాడుతున్నావు అంటూ అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు సుందరం. నువ్వు మాత్రం ఎన్నాళ్లు చేస్తావురా? మరో 2 నెలలు అంతేగా. అప్పుడు నువ్వు కూడా నాలాగే ఏ అరుగు మీదనో ఏ మూలనో ఇలా కూర్చుంటావు. దయ కలిగితే టైం కింద కాఫీ నీళ్లు 2 మెతుకులు పడేస్తారు ఈ ఆడవాళ్లు అంటూ ఓరగా రాజ్యలక్ష్మి వైపు చూశాడు విశ్వనాథం. అనండి అనండి, ఏదో ఒకటి అనందే, మీకు నిద్ర పట్టదు, కడుపు నిండదు. ఈయన గారితో ఏమిటి గాని ఉండన్నయ్యా కాఫీ తెస్తాను అంటూ లోనికెళ్ళింది రాజ్యలక్ష్మి. ఇదిగోరా విశ్వం, నీ ముగ్గురు కొడుకులు కూడబలుక్కుని రాసినట్లున్నారు అంటూ 3 కవర్లు బ్యాగ్లో నుంచి తీసి ఇచ్చాడు సుందరం. విశ్వనాథం అవి అందుకుని, ఆశ్చర్యంగా ఉందే, అందుకేనేమో ఈ వర్షం ఇలా వదలకుండా కురుస్తోంది అన్నారు. నీకంతా వేళాకోళమేరా, కొడుకులు ఉత్తరం రాస్తే ఆశ్చర్యం దేనికిరా? అయినా కొడుకులంటే వారురా, క్రమశిక్షణకి పెట్టింది పేరు. అలాంటి కొడుకులు ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారా, ఎంతమందికి ఉన్నారా అన్నాడు సుందరం. ఆ కొడుకుల్ని చూసుకునే వారు పొంగిపోతూ ఉంటారు. ఆయన సంగతి తెలియదా అన్నయ్యా? పైకి అలాగే మాట్లాడతారు. కాఫీలు ఇద్దరికీ ఇస్తూ అంది రాజ్యలక్ష్మి.
ఇదిగోనోయ్, నీ కొడుకులు కట్టకట్టుకుని ఉత్తరాలు రాశారు, కాస్త చదివి వినిపించు. విశ్వనాథం కవర్లు రాజ్యలక్ష్మికి అందించాడు. రాజ్యలక్ష్మి వాటిని తీసుకోకుండా, అంతోటి భాగ్యం, అక్షరాలు నాకు సరిగ్గా కనిపించవనే కదా మీ వేళాకోళం అంది. అదేంటోయ్, అప్పుడే ముసలిదానివైపోయావా? ఆశ్చర్యాన్ని కనబరుస్తూ అడిగాడు విశ్వనాథం. ఆహా కాదు, మీరింకా నవయువకులేననుకుంటున్నారా? ఎవరైనా పిల్లనిస్తారేమో చూడండి ఇంతోటి అందానికి. రాజ్యలక్ష్మి రెండు చేతులు అటు ఇటు ఊపుతూ అంది. మరి ఈ అందాన్ని చూసే కదా మన పెళ్లి చూపుల్లో మూర్చిపోయాం. విశ్వనాథం చిలిపిగా నవ్వుతూ అన్నాడు. చి పోదురు. రాజ్యలక్ష్మి నవ్వుతూ లోనికి వెళ్ళిపోయింది. విశ్వం, ఎందుకురా చెల్లాయిని అలా ఆట పట్టిస్తావు? సుందరం నవ్వుతూ అన్నాడు. ఈ వయసులో ఎవర్ని ఆట పట్టిస్తే ఎవరు ఊరుకుంటారా? తనకి నేను, నాకు తనే కదా, ఏదో కాలక్షేపానికి. సుందరం కాసేపుండి ఈ మాట ఆ మాట మాట్లాడి వెళ్ళిపోయాడు. విశ్వనాథం సుందరం చిన్ననాటి స్నేహితులు. అదే ఊర్లో కలిసి తిరిగారు, కలిసి ఆడారు, కలిసి చదువుకున్నారు. విశ్వనాథం తను చదివిన స్కూల్లో హెడ్ మాస్టర్గా చేసి ఈ మధ్యనే రిటైర్ అయ్యాడు. సుందరం పోస్ట్ మ్యాన్గా చేస్తున్నాడు. మరో 2 నెలల్లో అతను కూడా రిటైర్ అయిపోతాడు. అవసరం ఉన్నా లేకపోయినా ప్రతిరోజు వారిద్దరూ కలవాల్సిందే. లేకుంటే ఇద్దరికీ ఏదో తెలియని వెలితి. విశ్వనాథం ముగ్గురు కొడుకులు రాసిన ఉత్తరాలు చదివి తనలో తానే నవ్వుకోవడం చూసి, ఏమిటండి మీలో మీరే నవ్వుకుంటున్నారు? ఏం రాశారేంటి మీ అబ్బాయిలు? అడిగింది రాజ్యలక్ష్మి. ఏం రాస్తారు? రేపొచ్చే ఆదివారం వాళ్ళు వస్తున్నారట. ఎందుకట? ఈ మధ్య పండుగలు పబ్బాలు ఏమీ లేవు కదా? ఆశ్చర్యపోయింది రాజ్యలక్ష్మి. పిచ్చిదానా, నేను మొన్ననే కదా రిటైర్ అయ్యాను. రిటైర్ అయ్యాక వచ్చిన పిఎఫ్ డబ్బు, ఇన్సూరెన్స్ డబ్బు వగైరా వగైరాలన్నీ వారసులకి ఇవ్వకపోతే ఎలా? విశ్వనాథం అద్దాలు తీసి లాల్చీకి తుడుస్తూ అన్నాడు. ఛ, ఊరుకోండి, వారు మీ అబ్బాయిలండి, మీ అభిమతానికి అనుగుణంగా నడుచుకుంటారు. విశ్వనాథం ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అంది రాజ్యలక్ష్మి. నా పిల్లల గురించి నాకు తెలుసులో, వాళ్ళు దేనికొస్తున్నారో కూడా తెలుసు. వాలు కుర్చీలో వెనక్కి జారగిలబడి అన్నాడు విశ్వనాథం. విశ్వనాథం రాజ్యలక్ష్మికి ముగ్గురు కొడుకులు. వారు సత్యం, శివం, సుందరం. పెద్దోడు సత్యం హైదరాబాద్ హెచ్ఎంటీలో మెకానికల్ ఇంజనీర్గా చేస్తున్నాడు. అతనికి ఇద్దరు పిల్లలు. శివం విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో డాక్టర్గా చేస్తున్నాడు. తనకి ఇద్దరు పిల్లలు. సుందరం విజయవాడలోని ఓ పత్రికకి సబ్ ఎడిటర్గా చేస్తున్నాడు. తనకి ఒక పిల్లాడు. సత్యం, శివం, సుందరం ముగ్గురు క్రమశిక్షణకి పెట్టింది పేరు. ఎప్పుడూ తండ్రి మాటకి ఎదురు చెప్పేవారు కాదు, కాదని తల ఊపేవారు కాదు. మంచైనా చెడైనా తండ్రి నోటంట వచ్చే ప్రతి మాట వారికి వేదం లాంటిది. విశ్వనాథం తన కొడుకుల్ని ఒక పద్ధతి ప్రకారం పెంచుకొచ్చారు. వారి ఆలోచనల్ని, అభిరుచుల్ని తెలుసుకుని వారికి ఇష్టమైన చదువులు చదివించారు. వారి మనసుల్ని ఎప్పుడూ నొప్పించలేదు. వారి కోరికల్ని కాదనలేదు. అలాగే వారి నుంచి ఏది ఆశించలేదు. ఆ రోజు ఆదివారం. ఉత్తరాలు రాసినట్లుగానే సత్యం, శివం, సుందరం ఓ గంట అటూ ఇటుగా వచ్చారు. వాళ్లని చూసి, మీరొక్కరొక్కరే వచ్చారు, కోడళ్ళు పిల్లలు ఏరి అడిగింది రాజ్యలక్ష్మి. నాన్నగారితో మాట్లాడి, అయినా ఈ ఒక్కరోజుకి దేనికని సణుగుతూ అన్నారు ముగ్గురు కొడుకులు. మధ్యాహ్నం భోజనాలయ్యాక విశ్వనాథం వాలు కుర్చీలో కూర్చున్నాడు. అతని పక్కగా స్నేహితుడు సుందరం కూర్చున్నాడు. వారికెదురుగా సత్యం, శివం, సుందరం కూర్చున్నారు. కాస్త దూరంగా దూరంగానున్న స్తంభాన్ని ఆనుకుని రాజ్యలక్ష్మి కూర్చుంది. నాన్నగారు, మీరు ఎలాగో రిటైర్ అయిపోయారు. ఈ ఇల్లు అమ్మేసి మా దగ్గరకొచ్చేస్తే బాగుంటుంది సత్యం మెల్లగా అన్నాడు. అవునండి నాన్నగారు, ఈ వయసులో మీకు విశ్రాంతి కావాలి, మా దగ్గరకొచ్చేయండి అన్నాడు శివం. డాడీ, మీరెంతో కష్టపడి మమ్మల్ని పెంచి పెద్ద చేశారు. మీరిక ప్రశాంతంగా గడపాలి. మా దగ్గరికి వచ్చేయవలసిందిగా కోరుతున్నాం అన్నాడు సుందరం. విశ్వనాథం చిన్నగా నవ్వుకున్నాడు. కొడుకులకి తన మీద గల అభిమానానికి ఆయన ఉక్కిరిబిక్కిరైపోతున్నాడు. తల్లిదండ్రుల మీద మీకు గల గౌరవానికి, భక్తికి, ప్రేమకి, అభిమానానికి పొంగిపోతున్నాన్రా. కానీ మీ ముగ్గురు మూడు చోట్లున్నారు. మేము ఎవరి దగ్గరకని వచ్చేదిరా అన్నారు విశ్వనాథం. నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి అని ముగ్గురు కొడుకులు ఒకేసారి అన్నారు. విశ్వనాథం, రాజ్యలక్ష్మి చిన్నగా నవ్వుకున్నారు. నేను పెద్దవాణ్ణి కాబట్టి అమ్మా నాన్న నా దగ్గరుంటారు అన్నాడు సత్యం. నేను చిన్నవాణ్ణి కాబట్టి మమ్మీ డాడీ నా దగ్గరకొస్తారు అన్నాడు సుందరం. పెద్ద చిన్న కాదు, మధ్యముడిని కాబట్టి అమ్మా నాన్న నా దగ్గరకొస్తారు అన్నాడు శివం. అదేం కుదరదు, పెద్దవాణ్ణి, నేను చెప్పినట్లు మీరు వినండి. అమ్మా నాన్నని తీసుకువెళదామనే ఈ మధ్య పెద్ద పోర్షన్ అద్దెకు తీసుకున్నాను కాస్త కోపంగా అన్నాడు సత్యం. అమ్మా నాన్న ఆరోగ్యం చూస్తే అంతంత, వారికి తరచూ వైద్య సదుపాయం కావాలి. నేను డాక్టర్ని కాబట్టి నా దగ్గర ఉండడం అన్ని విధాలా మంచిది అన్నాడు డాక్టర్ శివం. మీరిద్దరిది బాగుంది. సత్యం అన్నయ్య పెద్ద పోర్షన్ తీసుకున్నాడు, నువ్వేమో డాక్టర్వి, మీ ఇద్దరి దగ్గరే అమ్మా నాన్న ఉండాలి. నేను కొడుకుని కానా? ఏది ఏమైనా అమ్మా నాన్నని నా దగ్గర ఉంచుకుంటాను కాస్త పౌరుషంగా అన్నాడు సుందరం. ఈ సమస్య ముగ్గురికి ఒక్కటి. ముగ్గురికి అమ్మా నాన్న కావాలి. ఉద్యోగరీత్యా ఒక్కొక్కరు వేర్వేరు ప్రదేశాల్లో ఉన్నారు కాబట్టి, లేకుంటే కలిసుండే మనస్తత్వం గలవాళ్లు. ముగ్గురు బాగా ఆలోచించిన మీదట ఒక నిర్ణయానికి వచ్చారు. ఒక్కొక్కరు 6 నెలలు తల్లిదండ్రుల్ని తమ దగ్గర ఉంచుకుందామని ఆలోచించారు. అయితే ఇక్కడ కూడా నేను ముందు, నేను ముందు, నేను ముందు అని సత్యం, శివం, సుందరం వాదించుకుంటున్నారు. వారి వాదనల్ని విని విశ్వనాథం ఇలా అన్నాడు. ఒరే, మీ మీ వాదనలు బాగానే ఉన్నాయి. ఇంతకీ మీ అమ్మని అడిగారా?
ఇది మరీ బాగుంది. ప్రత్యేకించి నన్ను అడిగేదేముంది? మిమ్మల్ని అడిగితే చాలదా? మీ అభిప్రాయాన్ని, నిర్ణయాల్ని నేను ఏనాడైనా కాదన్నానా? గాద్గద స్వరంతో అంది రాజ్యలక్ష్మి. విశ్వనాథం భారంగా నిట్టూర్చి, ఒరే అబ్బాయిలు, మేము ఎక్కడికి రాలేమురా. ఒకవేళ వచ్చినా మీ దగ్గర ఉండలేమురా అన్నాడు. బాంబు పడినట్లు అదిరిపడ్డారు సత్యం, శివం, సుందరం. వారితో పాటు స్నేహితుడు సుందరం, భార్య రాజ్యలక్ష్మి ఆశ్చర్యపోయి విశ్వనాథం వైపు చూడసాగారు. విశ్వం, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. నీ కొడుకులు రత్నాలురా. అందరికీ ఇలాంటి కొడుకులుంటే ఏ తల్లి తండ్రి అయినా ఎందుకు బాధపడతారు? ఆస్తి కోసం కన్నవారని, రక్తం పంచుకు పుట్టినవారని చూడకుండా, దయాదాక్షిణ్యాలు లేకుండా ఒకరిని ఒకరు నరుక్కుంటున్న ఈ రోజుల్లో ఎటువంటి స్వార్థం లేకుండా మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటామన్న కొడుకుల దగ్గరికి వెళ్ళనంటావేమిట్రా? సుందరం స్నేహితుడి భుజం తట్టి అన్నాడు. నాన్నగారు, మీ పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తే క్షమించండి. మేము చేసే అపరాధం ఏమైనా ఉంటే మమ్మల్ని మందలించండి. అంతేగాని మా దగ్గరికి రాలేమని అనకండి. మీ ఇష్టం. మీరు మా ముగ్గురిలో ఎవరి దగ్గర ఉన్నా మిగతా వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేదు. అంతా మీ ఇష్టం అన్నాడు సత్యం. ఒరే సత్యం, మీరు నా కొడుకులురా. మీరు తప్పు చేయడం ఏమిట్రా? మీ బాధ్యత మీరు నెరవేర్పుతున్నారు. విశ్వనాథం అలా అనేటప్పుడు అతని గొంతు బొంగురుపోయింది. విశ్వం, ఎందుకురా ఈ తాత్సారం? నాకు ఉన్నారా ఇద్దరు కొడుకులు. నేనెప్పుడు రిటైర్ అయిపోతానా, ఎప్పుడు ఆ వచ్చే డబ్బు పంచుతానా అని కాచు కూర్చున్నారు. నువ్వేమో బంగారం లాంటి నీ కొడుకుల దగ్గరికి వెళ్ళనంటున్నావు అన్నాడు స్నేహితుడు సుందరం. విశ్వనాథం రాజ్యలక్ష్మి వైపు చూశారు. ఆమె స్తంభాన్ని ఆనుకుని కూర్చుని ఎటో చూస్తోంది. ఇక్కడ ఇంత జరుగుతున్నా తనకేమీ పట్టనట్లు ఉంది. ఆమె వదనంలో ఎటువంటి భావం లేదు, చిన్న అలసట తప్ప. నిజమే, ఆ దంపతులిద్దరూ జీవితంలో బాగా అలసిపోయారు. వారికిప్పుడు విశ్రాంతి ఎంతో అవసరం. ఏ బరువులు బాధ్యతలు లేని జీవితం గడపాలి. ఆ విషయం చెప్పాడు విశ్వనాథం. నాన్నగారు, మా దగ్గర మీకు విశ్రాంతి దొరకదని ఎందుకు అనుకుంటున్నారు? మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి పూజిస్తాం అన్నారు శివం సుందరం. ఒరే, మేము ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చాంరా. అక్కడ ఒక్కరి సేవలు సలహాలు అందరికీ కావాలి. అందరి మాట ఒక్క మాటగా ఉంటుంది. అక్కడ ఏం చేసినా మన కోసం, మన వాళ్ల కోసం చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు. నేను నా వాళ్ళు, ఎవరి సంసారం వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. ఆర్థికపరమైన ఆలోచనలు మనిషిని మనిషిని దూరం చేస్తున్నాయి. మీ దగ్గరకొచ్చి చీకు చింత లేని జీవితం గడపాలని ఉందిరా. కానీ మీ తరంలో మా తరంలో ఇమడలేదు. జీవితంలో ఎవరికి ఎవరు తోడు ఉండకపోయినా భర్తకి భార్య, భార్యకి భర్త జీవితాంతం తోడుంటారా. జీవితం చివరి మెట్టు మీద ఉన్నవాళ్లం. మాకిక ఏ ఆశలు ఆశయాలు లేవు. మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి. మీ అమ్మకి ఉండుండి గుండెల్లో నొప్పొస్తుందిరా. నా ఆరోగ్యం సంగతి కూడా మీకు తెలియంది కాదు. ఈ వయసులో మాకు డాక్టర్ కన్నా ఏకాంతం ముఖ్యం. మీ అమ్మ నన్ను పెళ్లి చేసుకున్న పాపాన తనకి జీవితంలో సుఖం లేకుండా పోయింది. నాకు నా వాళ్ళకి మీకు సేవలు చేసి చేసి బాగా అలసిపోయింది.
దగ్గరుండి ఆమెను కాపాడుకోవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇంక మేము ఎక్కడికి రాలేమురా, రాలేము. విశ్వనాథం గొంతు బొంగురుపోయింది. అంతవరకు అతని కనుల్లో గూడు కట్టుకున్న కన్నీరు జలజల అతని చెంపల మీద నుంచి జారాయి. గుండె లోతుల్లో నుంచి పొంగుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక నోటికి బయట చెంగు అడ్డు పెట్టుకుని అక్కడ ఉండలేక లోనికి వెళ్ళిపోయింది రాజ్యలక్ష్మి. విశ్వం, నువ్వు చాలా గొప్ప వ్యక్తివిరా. భార్య అంటే పిల్లలు కనే యంత్రమని, సేవలు చేసే సేవకురాలని భావించే ఈ పురుష ప్రపంచంలో నీలాంటి వ్యక్తులు చాలా అరుదురా. నీకు నీ జీవిత భాగస్వామి మీద గల అభిమానానికి, ఆత్మీయతకి, అనురాగానికి నేను పొంగిపోతున్నాను. కాస్త ఈర్ష్యగా కూడా ఉందిరా. అందరూ నీలాంటి మనస్తత్వం కలిగుంటే దాంపత్య జీవితాలు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతాయి. సుందరం ఆనందంతో స్నేహితుణ్ణి కౌగిలించుకున్నాడు. సత్యం, శివం, సుందరం నోట మాట రాక తండ్రి వైపు చూస్తూ ఉండిపోయారు. వారికి విశ్వనాథం గారు తండ్రియే కాదు, గురువు, దైవం. వారికి తండ్రి నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఆ పుణ్య దంపతుల కడుపున తాము పుట్టినందుకు ఎంతో ఆనందంగా ఉంది వాళ్ళకి. కానీ ఆ తల్లిదండ్రులకి ఎటువంటి సేవలు అందించలేకపోయాము అనే బాధతో ఎవరి ఇంటికి వారు బయలుదేరారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.